Welcome back to Green Grass Dry Fruits. మన షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ karmanghat చౌరస్తా, five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన green grass dryfruitshop. ఈ రోజు అయితే మన హనుమంత్ అన్న గారు, హనుమంతరావు గారితో అయితే మంచి ఐటమ్, మంచి ప్రొడక్ట్ అయితే మనము తెప్పించాం మన షాప్కు. ఏమేమి తెచ్చిండంటే అన్న ఒకసారి చెప్తా చూడండి. ఆర్గానిక్ Thatibellam, నెంబర్ వన్ Thatibellam అయితే తెచ్చిండు. పట్టుకోనా చూడు, చూపెట్టు ఒకసారి. ఆర్గానిక్ Thatibellam ప్లస్ జింజర్ పెప్పర్ క్యూబ్స్, ఇవి కూడా ఇగో ఒకసారి దగ్గర చూపెట్టు సాయి.
ఇది మొత్తం
జింజర్ పెప్పర్ క్యూబ్స్, ఈ క్యూబ్స్ ఏంటంటే అల్లం మిరియాలు కలిపిన తాటి బెల్లం క్యూబ్స్ ఇవి.
తాటి బెల్లం క్యూబ్స్
పొద్దున్నే ఒక్కటి నోట్లో ఒక రెండు వేసుకున్నాం అనుకో, జీర్ణ వ్యవస్థ మొత్తం క్లీన్ అయిపోతుంది.
క్లీన్ అయిపోతుంది.
Thatibellam కావాలన్నా, Thatibellam క్యూబ్స్ కావాలన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ నాదే. ఐదు వందల రూపాయల కేజీ Thatibellam కూడా ఐదు వందల కేజీ, క్యూబ్స్ కూడా five hundred K G. Plus delivery charge, Rapido charge మీరే ఇచ్చుకోవాలి. ఎక్కడికైనా పంపిస్తా. నెంబర్ వన్ క్వాలిటీ Thatibellam ఇది. అసలు ఇక సూపర్ ఆర్గానిక్ అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అంటే ఆర్గానిక్. ఇక దీనివల్ల ఉపయోగాలు కొన్ని అన్న చెప్తారు, చెప్పనా?
ఈ తాటి బెల్లం వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకు ఐరన్, కాల్షియము, తర్వాత ఈ హిమోగ్లోబిన్ ఇవన్నీ బాగా పెరుగుతాయి.
ఓకే
ఇంకొకటి మనకు చిన్న పేగులు పెద్ద పేగులలో ఏమైనా మలినం మీద ఉంటే, ఏదైనా పురుగులు ఉంటే, ఇంకేమైనా అల్సర్ గిల్సర్ ఉంటే కూడా దీంతో మనం తింటే పోతుంది. ప్లస్ క్యాన్సర్ కూడా మనకు రాకుండా నివారిస్తుంది తాటి బెల్లం రెగ్యులర్గా తినడం వల్ల.
ఓకే, మన రెగ్యులర్ బెల్లం చక్కెర కంటే చాలా మంచిది అన్నట్టుగా
అంత మంచి పనిచేస్తుంది తాటి బెల్లం. చక్కెర బెల్లం ఏంటంటే షుగరు కానీ ఇంకా ఓవర్ క్యాలరీస్ కానీ వెయిట్ వే అన్నీ ఎక్కువ పెరిగిపోతుంది.
అది.
దీంతో వెయిట్ లాస్ కూడా అవుతుంది దీంతో.
ఓకే,
అదొక మెయిన్ బెనిఫిట్.
చాలా డిఫరెంట్ ఉందని అసలు టేస్ట్ ఇది.
అసలు చాలా బాగుంది,
కొంచెం మెయిన్ ఇది ఆయుర్వేదిక్ అని చెప్పడానికి ఏంటంటే సింబల్ మెయిన్ మన బయట రోడ్ల మీద దొరికే తాటి బెల్లం ఏంటంటే ఎంత గట్టిగా కొట్టినా తమిళనాడు, కోయంబత్తూరు, రాయచూరు, కర్ణాటక అక్కడిది ఎంత గట్టి కొట్టినా పలగదు అసలు అది.
చాలా ఎక్సలెంట్ ఉంది. అది వేరే తమిళనాడు నుంచి వచ్చేది రాయి, రాయే అది, అది ఏదో కెమికల్ వేస్తున్నారు
ఇది మాత్రం అట్లాగా సింపుల్గా ఇట్లంటే ఇరిగిపోతుంది. సింపుల్ తాటి బెల్లం అది, చాలా ఒరిజినల్ ఆర్గానిక్ తాటి బెల్లం, హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్.
అంతే. ఒరిజినల్ అదే టేస్ట్ కూడా చాలా బాగుంది,
దీని టేస్ట్ కూడా ఎట్లా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుంది,
ఒకసారి ఇత్తత తిని చూద్దాం మనం కొంచెం లైట్గా.
ఎక్సలెంట్.
ఇలాంటి తాటి బెల్లం ఎప్పుడు తినలేనా.
అదే చాలా బాగుంది,
ఇంతకుముందు తిన్నదేమో లాస్ట్కు గ్రెయిన్స్ లాగా చక్కెర లాగా తగిలాయి. ఇది అలాంటి ప్రాబ్లం ఏం లేదు.
ఇది అట్లా అట్లా లేదు, బాగుంది.
Two hundred percent original. కావాలంటే మాత్రం ఐదు వందల కేజీ క్యూబ్స్ కానీ బెల్లం కానీ ఎక్కడికైనా సప్లై చేస్తా. Rapido charge, delivery charge extra. Okay, bye bye, thank you. ఏదైనా ఉంటే డీటెయిల్స్ కోసం నెంబర్కి కాల్ చేయండి, పంపిస్తాం.